నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. మొత్తానికి national security adviser Ajit Doval తన డెలిగేషన్తో చైనాకు వెళ్లడం జరిగింది. సో ఇదొక ఐదు సంవత్సరాల తర్వాత మరొక కీలకమైన సమావేశంగా భారత్ అభివర్ణిస్తోంది. అయితే అక్కడికి వెళ్ళి అక్కడ వైస్ ప్రెసిడెంట్ని కలవడం జరిగింది చైనాలో. ముఖ్యంగా చైనా తరఫు నుంచి పూర్తిగా సహకారం అందే విధంగా చైనా అయితే మాట్లాడడం జరిగింది. ఏమిటి అంటే భారత్ చైనాలు రెండు దేశాలు కూడా ప్రస్తుతం సూపర్ పవర్స్గా ఎదుగుతున్న దేశాలు, భవిష్యత్తు బాగా ఉన్న దేశాలు ఒక ఎత్తు, మరోవైపు ఎంతో ప్రాచీనమైన సంస్కృతి సంప్రదాయాలు కలిగిన దేశాలుగా అక్కడి నుంచి చైనా అభివర్ణించింది. కాబట్టి ఈరోజు భారత్ చైనా కలిసి భవిష్యత్తు వైపు అడుగులు వేయాలి అని చైనా ఒక స్నేహహస్తం చాచిందనే చెప్పాలి. నిజానికి గాల్వాన్ ఘాటీ ఘటన తర్వాత రెండు వేల ఇరవై ఆ ఘటన తర్వాత మొన్న రెండు నెలల క్రితం వరకు కూడా ఆ ప్రతిష్టంభన కొనసాగింది. చివరికి ఎట్టకేలకు డిసెంగేజ్మెంట్స్ కూడా జరిగాయి. ఎక్కడి వాళ్ళు అక్కడ సైనికులు వెనక్కి వెళ్ళడం అనేది జరిగింది. ముఖ్యంగా రెండు కీలకమైన ప్రాంతాల్లో కూడా ఇది జరిగింది. ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు చైనా ఎందుకు ఇంత కాంప్రమైజ్ అవుతోంది, ముఖ్యంగా భారత్ తోటి ఎందుకు ఈ స్నేహహస్తం చాచడం? మరోవైపు ఇప్పటివరకు మనం ఎప్పుడూ చైనాను నమ్మిన పరిస్థితులు దాఖలాలు అయితే లేవు. కానీ ఇప్పుడు చైనాను ఎందుకు నమ్మాల్సిన పరిస్థితికి చైనా క్రియేట్ చేసుకుంటోంది, ఆ నమ్మకాన్ని క్రియేట్ చేసుకుంటోంది ఏమిటి? చైనా యొక్క వ్యూహం ఏమిటి? అది నిజంగా భారత్తో స్నేహం చేస్తోందా, లేకపోతే ఎదుగుదలలో భాగంగా భారత్ను కలుపుకుని పోయే ప్రయత్నం చేస్తోందా? ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని? మనం మాట్లాడదాం. మనతో పాటు రిటైర్డ్ కల్నల్ వివి రావు గారు ఉన్నారు.
నమస్కారం.
సార్ నమస్కారం sir, welcome to Nationalist Hub. So నిజానికి చైనా తోటి బై బైలాటరల్గా ఇప్పుడు national security adviser Ajit Doval and team వెళ్ళి కలవడం అనేది ఇది ఎటువంటి ప్రాముఖ్యత కలిగిన అంశం? ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం అవుట్పుట్ని?
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇది చాలా ప్రాముఖ్యమైన ఈవెంట్ అండి. కానీ ఓవరాల్ ఇండో చైనా రిలేషన్స్ తోటి ఆలోచిస్తే ఇది ఇంకొక ఈవెంట్ మాత్రమే. మనం నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ఎప్పుడైతే చైనా ఇండిపెండెన్స్ తీసుకుందో, మనం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండిపెండెన్స్ తీసుకున్నామో, అప్పటి నుంచి వేరు వేరు విషయాలు ఆలోచిస్తే మనం ఫస్ట్ స్టార్టింగ్ సెవెన్ ఇయర్స్ వాళ్ళకి చాలా సపోర్ట్ చేసాం. వాళ్ళకి యునైటెడ్ నేషన్స్ లో సీట్ ఉండేది కాదు, యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో అసలు సీట్ ఉండేది కాదు, తైవాన్కి సీట్ ఉండేది. ఇవన్నీ తైవాన్కి సీట్ తప్పించి వీళ్ళకి ఇచ్చాం ఇప్పించాం. తర్వాత వీళ్ళ వీళ్ళకి సెక్యూరిటీ కౌన్సిల్లో సీట్ ఇప్పించాం మనకంటే ముందర. ఇవన్నీ చూసుకోండి. కానీ నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో ఎప్పుడైతే టిబెట్ ఆక్యుపేషన్ మొదలైందో అప్పటి నుంచి మన పరిస్థితులు అంత బాగలేవండి. అది ఫైనల్ గా కల్మినేషన్ నైన్టీన్ సిక్స్టీ టూలో ఎప్పుడైతే లడాక్ ఏరియాలో వాళ్ళు చాలా భూభాగం తీసుకోవడం జరిగిందో అది ఒక యుద్ధం కింద మొదలయ్యి ఆ యుద్ధంలో మనం కొంచెం వెనుకంజ వేయాల్సి వస్తుంది, వేయాల్సి వచ్చింది. వాళ్ళు అప్పర్ హ్యాండ్ లో ఉన్నారు. దాని తర్వాత నైన్టీన్ నైన్టీ వన్లో కొత్తగా పీస్ అండ్ ట్రాంక్విలిటీ అగ్రిమెంట్ జరిగింది. దాని ప్రకారం రెండు గ్రూపులు స్ట్రాటజిక్ గా అయితే ప్రైమ్ మినిస్టర్ లెవెల్లోను, వాళ్ళ ప్రెసిడెంట్ లెవెల్లోను, మిగతా బ్యూరోక్రసీ విషయంలో రెండు గ్రూపులు, అంటే ఒకటి జాయింట్ వర్కింగ్ గ్రూప్ అని, ఇంకొకటేమో స్పెషల్ రిప్రజెంటేటివ్స్ గ్రూప్ అని. ఈ రెండు ఫ్రీక్వెంట్ గా కలిసి ఇండియాకి చైనాకి ఉన్న వేరియస్ ఇష్యూస్ అంటే complete cultural, economic, defence, security, international అన్ని డిస్కస్ చేసుకోవడానికి వీటిని కల్పించారు. ఇది ఎప్పుడైతే నైన్టీన్ నైన్టీ వన్ లో ఈ పీస్ అండ్ ట్రాంక్విలిటీ అగ్రిమెంట్ అయిందో అప్పటి నుంచే కొత్త పెట్రోలింగ్ పాలసీ మొదలైంది.
ఓకే.
ఆ కొత్త పెట్రోలింగ్ పాలసీలో ఏంటంటే మనం ఫార్టీ కిలోమీటర్స్ వరకు వెపన్స్ తీసుకెళ్లే ఒక పరిస్థితి లేదు. కేవలం వెపన్స్ లేకుండానే ఫిజికల్ గా పెట్రోలింగ్ చేసే అవకాశం ఉంది.
ఓకే.
చాలా టూ థౌజండ్ ట్వంటీ వరకు ఇదేంటంటే వాళ్ళు వెళ్ళినప్పుడు మనం వెళ్ళకపోవడం, మనం వెళ్ళినప్పుడు మనం వెళ్ళినప్పుడు వాళ్ళు రాకపోవడం జరుగుతూ ఉంది.
కొంత అండర్స్టాండింగ్లో
అండర్స్టాండింగ్ లో జరిగేది. ఇది ఇన్ఫార్మల్ అండర్స్టాండింగ్, దీనికి ఫార్మలైజ్డ్ అగ్రిమెంట్ ఏది లేదు.
ఓకే.
దీని మధ్యలో నాథులాలో ట్రేడ్ అగ్రిమెంట్ మొదలైంది. అక్కడి నుంచి పోస్టల్ ఎక్స్చేంజెస్ అంటే బహుశా స్మాల్ లెటర్స్ కాదు, బల్క్ పార్సల్స్ ఇవన్నీ నాథులా ద్వారా ట్రేడ్ అవ్వడం మొదలైంది. అలాగే లిమిటెడ్ ట్రేడ్ ఈ సైడ్ నుంచి ఆ సైడ్ నుంచి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. Nineteen ninety one eighty nine లోను మానసరోవర్ యాత్రలు మొదలైంది. ఇవి లిపులేఖ్ పాస్ ద్వారా జరిగింది.
ఓకే.
మనం ఎప్పుడు లడాక్ నుంచి అడిగాం, ఎందుకంటే అది మానసరోవర్కి డైరెక్ట్ బస్ రూట్ దొరుకుతుంది మనకి. అది వాళ్ళు ఎప్పుడు మనకి ఇప్పుడు వరకు ఇవ్వలేదు. కానీ వయా సిక్కిం ఇచ్చారు మధ్యలో కొన్ని సంవత్సరాలు. ఇది నైన్టీన్ నైన్టీన్ లో last reported special representatives meeting జరిగింది. అప్పుడు దీనికి అంత ప్రాచుర్యం దొరకలేదు, నార్మల్ మీటింగ్ లాగే. Joint working groups twenty three twenty four అయినాయి. అలాగే మిలిటరీ కమాండర్స్ మీటింగ్లు ట్వంటీ టూ ట్వంటీ త్రీ అయినాయి. చైనా లాస్ట్ ట్వంటీలో చేసిన యాక్షన్ ప్రకారం north and south of Pangong Lake వాళ్ళకి కావాల్సిన ఏరియాలో ఇంకొంచెం తీసుకోవడం జరిగింది.
okay
ఇప్పుడు వెనక్కి విత్డ్రా అయినా కానీ అది డెఫినేషన్ రాలేదు. సో ప్రస్తుతం మనం ఒక రెడ్ కార్డు రెడ్ హ్యాట్ ఆలోచిస్తాం. అంటే ఏంటంటే కీడెంచి మేలెంచమంటారు. సో ప్రస్తుతం కీడెంచుదాం అంటే ఏంటంటే మనకి నష్టం ఏంటి, ఏంటి లా మనం బేరీజ్ లో నష్టపోయామో లాభ లాభపడ్డామా అన్నది చూసుకుంటే మనం నిజంగా టెరిటరీలో గెయిన్ చేసింది ఏమీ లేదు లడాక్ లో.
లాభపడ్డాము. ఓకే.
అలాగే అరుణాచల్ ప్రదేశ్ మీద వాళ్ళ క్లెయిమ్ కూడా తక్కువేం లేదు.
అవును.
గత లాస్ట్ ట్వంటీ ట్వంటీ నుంచి ఎప్పుడైతే ఈ గొడవ మొదలైందో మనకి మానసరోవర్ యాత్రలు ఆగిపోయింది.
ఇన్ఫాక్ట్ నేపాల్ నుంచి వెళ్ళే వాళ్ళ యాత్రలు కూడా ఇండియన్ పాస్పోర్ట్ ఉంటే వాళ్ళు తీసుకోలేదు.
ఓకే
సో ఈ విధంగా ఏంటంటే మొన్న లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ ఇప్పుడు జరిగిన అగ్రిమెంట్ ప్రకారం ఈ స్టాండ్ ఆఫ్ విత్డ్రాల్ అయింది.
ఓకే
సో అది మనకి చాలా వరకు మంచిదే. దీని తర్వాత ఇప్పుడు నిన్న అనౌన్స్మెంట్ ప్రకారం మానసరోవర్ యాత్ర పర్మిషన్, నాథులాలో border trade inter cross border trade permission చేయడం జరిగింది.
ఓకే పర్మిట్ చేయడం జరిగింది.
ఇది కూడా చాలా వరకు మంచిదే మన దేశానికి కూడా.
ఓకే
కానీ మనం ఆలోచించాల్సింది ఏంటంటే వాళ్ళకి కావాల్సిన టెరిటోరియల్ క్లెయిమ్స్ ను ఇప్పుడు వరకు వాళ్ళు ఏమీ కాంప్రమైజ్ అవ్వలేదు.
అవును.
తర్వాత మధ్యలో కొంత ఏరియా తీసుకోవడం జరిగింది. అరుణాచల్ ప్రదేశ్ మీద కూడా క్లెయిమ్స్ ఏం తగ్గించలేదు. దీనికి కారణం ఒకటి బలమైన కారణం ఉంది. బ్రిక్స్ ఏదైతే ఉందో అందులో మనకి రష్యా నుంచి చాలా ఇంపోర్ట్స్ మనకి ఎకనామిక్ ఎకనామికల్లీ స్ట్రాంగ్ చేయడానికి చాలా తోడ్పడుతుంది. చీపర్ రేట్లో ఆయిల్ కొనడం, అలాగే కొంతవరకు మనం ఎక్స్పోర్ట్ చేయగలడం, రూపీ ట్రేడ్ జరగడం, ఇవన్నీ చైనా చూసింది. ఎప్పుడైతే చూసిందో కొంచెం వాళ్ళకు కూడా ఐడియాస్ వచ్చింది.
ఓకే
ఒకవేళ ఇండో చైనా ట్రేడ్ ఇంప్రూవ్ అయితే లాజిస్టిక్స్, ఇంటర్నేషనల్ లాజిస్టిక్స్ హబ్ గా ఉన్న చైనాకి చాలా లాభం. ఇండియాకి ఇంపోర్ట్స్ ఎక్కువ ఉంటాయి, ఎక్స్పోర్ట్ తక్కువ. అందులో ఇప్పుడు మనం చాలా స్టీల్ స్టీల్ మీద యాంటీ డంపింగ్ డ్యూటీ వేసాం చైనా నుంచి వచ్చే స్టీల్ కి, మన ఇండియన్ స్టీల్ ఇండస్ట్రీని సపోర్ట్ చేయడానికి. అలాగే కోకింగ్ కోల్ మన ఆస్ట్రేలియా నుంచి తీసుకుంటున్నాం, చైనా నుంచి తీసుకోవట్లేదు. ఎలక్ట్రిక్ కార్స్ మీద మనం రిబేట్ తీసాం. దీనివల్ల చైనాకి చాలా లాస్లు వస్తున్నాయి. అది కనుక రీకూప్ చేయగలిగితే చైనాకి చాలా ఇండస్ట్రీ అడ్వాంటేజ్.
ఓకే.
వాళ్ళ ప్రకారం ఏంటంటే Donald Trump president take over చేయగానే ఫస్ట్ దెబ్బ కొట్టేది చైనా ట్రేడ్. రివర్ వాటర్స్ లో వాళ్ళకి అప్పర్ హ్యాండ్ ఉంది, ఎందుకంటే వాళ్ళు అప్పర్ రైపేరియన్ స్టేట్, అంటే మానస సరోవర్ దగ్గర నుంచి మొదలైన బ్రహ్మపుత్ర నది, సారీ ఇండస్ నది, ఇవన్నీ వాళ్ళ చేతుల్లో ఉన్నాయి కంట్రోల్ చేయడానికి. ఇందులో బ్రహ్మపుత్రలో అయితే ఒక థర్డ్ పార్టీ కూడా ఇన్వాల్వ్ అయి ఉంది, మెయిన్ పార్టీ బంగ్లాదేశ్. సో మనం చేయగలిగింది ఏది లేదు రియల్ గా. కొంచెం అరుణా అరుణాచల్ ప్రదేశ్ లో కొంచెం వాటర్ సప్లై పెంచుకోవడం తప్పితే కానీ మనం నిజంగా చేయగలిగింది ఏది లేదు.
ఓకే.
సో ఇప్పుడు ఆరు అగ్రిమెంట్స్ లో నెక్స్ట్ ఫ్యూచర్ అగ్రిమెంట్ అంటారా, కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ అంటారా, ఇవన్నీ ఇంగ్లీషు పెంచడం అంటే వాక్య వ్యాకరణం అదేంటిది గ్రామర్ ఇంప్రూవ్మెంట్ తప్పితే కానీ నిజంగా ఏంటంటే వచ్చేది డిఫెన్స్ అండ్ ట్రేడ్, ఆ రెండిట్లోనూ చైనాకి మోస్ట్ బెనిఫిషియల్.
అండ్ వివి రావు గారు, ముఖ్యంగా nsa ajit doval వెళ్ళడానికి ప్రాముఖ్యత ఏమైనా ఉందా ఇందులో స్ట్రాటజికల్గా?
అందుకే నాకు పెద్ద ఏమీ అనిపించట్లేదు. ఒకటే బ్రిక్స్ ప్రమోట్ చేయడం.
ఓకే.
ఆ బ్రిక్స్ కరెన్సీ ఎప్పుడైతే ప్రమోట్ అవుతుందో ఇప్పుడు ఇంటర్నేషనల్ గా చూస్తే ఏంటంటే రష్యా యూక్రెయిన్ మధ్యన అగ్రిమెంట్ అయ్యే అవకాశం ఉంది within next one and half month.
Okay.
Already ఆ అగ్రిమెంట్ అవుతుందని చెప్పి in preparation Europe one lakh troops ని కూడా శాంతి దూతల కింద తయారు చేసుకుంటున్నారు. అంటే ఇన్ఫార్మల్ అగ్రిమెంట్స్ ఆల్రెడీ అగ్రీ అయిపోయినాయి.
Okay.
Zelensky will go out. Ukraine లో రష్యా ఆక్యుపై చేసిన ప్రాంతాలు అది రష్యా ఉంచేసుకుంటుంది. సో రష్యా అప్పర్ హ్యాండ్ వస్తుంది ఇప్పుడు మెల్లగా. రష్యా అప్పర్ హ్యాండ్ వచ్చి చైనా ఎకనామికల్లీ దెబ్బతినకుండా ఇండియా కూటమి, అది బ్రెజిల్, సౌత్ ఆఫ్రికానే ఇంకా మిగిలింది బ్రిక్స్ లో. అంటే యుఎస్ఏకి నిజంగా ఎకనామికల్ ఛాలెంజ్ ఇవ్వగలిగింది బ్రిక్స్. ప్రస్తుతం అది క్రిప్టో కరెన్సీ కూడా బహుశా ఎలన్ మస్క్ వీళ్ళందరూ ఇన్ఫ్లుయెన్స్ ద్వారా బహుశా యుఎస్ఏలో ఇంక్రీజ్ అవ్వచ్చు.
ఓకే.
దీనివల్ల డాలర్ వాల్యూ ఒకసారి పడిపోవడం మొదలుపెట్టింది. అంటే ఇది ఇంటర్నేషనల్ రిలేషన్స్ తో చూస్తే ఇది కూడా చైనాకి most beneficial as compare to India.
Okay V V Rao గారు, ఫైనల్గా సో భారత్తో దోస్తీ అనేది చైనాకి ఇప్పుడు నిజంగా ఎంతో అవసరమైన పరిస్థితి. అట్ the same time భారత్కి కూడా చైనా దోస్తీ అవసరం ఉన్న సిచ్యువేషన్స్.
భారత్ కూడా చాలా అవసరం. ఎందుకంటే ఒకవేళ పిఓకే తీసుకోవాలంటే చైనా తోటి మనకు సత్సంబాలు కావాల్సి ఉంటుంది. దీంతో పాటు మనకు బంగ్లాదేశ్ ప్రాబ్లం ఒకటి కొత్తగా వచ్చింది పైకి. టోటల్ యాంటీ ఇండియా మెకానిజం కనిపిస్తుంది వాళ్ళ. హిందూ రిఫ్యూజీస్ వచ్చే అవకాశం ఉంది ఫ్యూచర్ లో. వీటినన్నిటిని చూసుకుంటే చైనాతో సత్సంబాలు లేకపోతే మనకు కూడా బంగ్లాదేశ్ డీల్ చేయడం కష్టం అవుతుంది.
ఓకే, సో ఇది భవిష్యత్తుకు అంటే ఒక మంచి పునాది పడ్డట్టేనా భారత్ వైపు నుంచి కూడా, భారత్ కోసం కూడా చైనాతో దోస్తీ అనేది?
ఎగ్జాక్ట్లీ. అలాగే శ్రీలంక చూసుకుంటే శ్రీలంకలో చైనాని వెనక్కి తోసి ఇండియాకి ఎక్కువ సపోర్ట్ ఇస్తున్నారు. మాల్దీవ్స్ కూడా చైనాని కొంచెం తగ్గించి, చైనా ప్రాబల్యం తగ్గించి మన ఇండియాకి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడం మొదలుపెట్టారు. వీటిని న్యూట్రలైజ్ చేయడానికి మనకి చైనాతో సత్సంబంధాలు కావాలి.
ఓకే.
ఈ విధంగా చూస్తే ఏంటంటే ఓవరాల్ ఇద్దరికి బెనిఫిషియల్ గానే ఉన్నా కానీ కొంచెం పర్సంటేజ్ అంటే సిక్స్టీ ఫార్టీ లేకపోతే సెవెంటీ థర్టీ అనుకోవాలి.
ఓకే,
ఏది లేక బాగా తగ్గించినా కానీ ఫిఫ్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ అనుకోవాలండి.
ఫిఫ్టీ ఫైవ్ ఎవరు?
చైనాకి
యా యా ఫిఫ్టీ ఫైవ్ ఎవరు అని?
ఫిఫ్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ అనుకుందామండి ప్రస్తుతానికి.
సో ఫిఫ్టీ ఫైవ్ చైనా అంటారా?
ఫిఫ్టీ ఫైవ్ చైనా, ఇండియాకి ఫార్టీ ఫైవ్.
ఓకే.
దీంతో ఇంకోటి ఇంకోటి చూడాల్సింది ఏంటంటే నెక్స్ట్ టూ ఇయర్స్ లో అంటే forty sorry twenty twelve to twenty four months లో ప్రపంచంలో రానున్న చాలా సీరియస్ సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే సిరియన్ గవర్నమెంట్ పడిపోయింది, అక్కడ సున్నీస్ టేక్ ఓవర్ చేశారు, షియా అండ్ అలవైట్ మైనారిటీస్ ని తీసేసి. దీంతో టర్కీ సిరియాలో ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది టర్కీకి దెబ్బ. Turkey NATO member, NATO member membership నుంచి బయటకు వచ్చే అవకాశం. సో యూక్రెయిన్ రష్యా యుద్ధం సమస్య పోయి రష్యాకి అప్పర్ హ్యాండ్ వచ్చే అవకాశం ఉంది. ఇందులో మిగతా యూరోపియన్ కంట్రీస్ కంటే, అంటే west European countries England, France, Italy, Germany అనుకుంటే మధ్యలో పోలాండ్ ఒకటి ఈ శాంతి దూతలు పంపిస్తుంది. ఇందులో మనం చదవాల్సింది చాలా ఉంది.
ఓకే.
పోలాండ్ is ఇదేంటిది రష్యాకి నైబర్, ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు. అలాగే బ్లాక్ సీ అన్నది టోటల్ కంట్రోల్లోకి తీసుకోవాలని చూస్తుంది రష్యా, దాన్ని చేయనివ్వకుండా పోలాండ్ అడ్డుపడుతుంది ఇప్పుడు. ఈ విధంగా అక్కడ స్ట్రాటజిక్ సిచ్యువేషన్స్ చాలా మారే అవకాశాలు ఉన్నాయి. ఈజిప్ట్ పైనుంచి సినాయ్ పెనిన్సులా దగ్గర నుంచి క్రిమియా వరకు చాలా సిచ్యువేషన్ ఫ్లక్చుయేషన్ వచ్చే అవకాశం ఉంది నెక్స్ట్ ట్వెల్వ్ మంత్స్ లో.
ఓకే.
దీని తోడు తైవాన్ ట్రేడ్స్ స్ట్రైట్స్ లో కూడా చాలా చేంజ్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఇండో యుఎస్ రిలేషన్స్ ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది, ఎందుకంటే Donald Trump has recognise the power of India.
Okay.
తర్వాత ఏంటంటే ఇండియన్ సపోర్ట్ కూడా ఆయనకు బాగా వస్తుంది. నిన్న ఒక న్యూస్, కొత్త న్యూస్ వచ్చింది, కొత్తగా టెస్ట్ చేసిన యుఏవిస్ ఎక్కడ ఏవైతే తైవాన్ స్ట్రైట్ లో ఎక్స్పెరిమెంట్ అయినాయో అవి ఇండియాకి ప్రొడక్షన్ లైసెన్స్ ఇచ్చే అవకాశం ఉంది.
ఓకే.
అలాగే పాకిస్తాన్ మీద intercontinental ballistic missile development మీద చాలా నిరోధాలు ఇంప్లిమెంట్
ఆంక్షలు ఆంక్షలు
ఆంక్షలు విధించింది. సో ఇదంతా ఓవరాల్ చూస్తా ఉంటే ఏంటంటే Indo China Indo U S relations బాగుపడటం కూడా చైనాకి ఇంట్రెస్ట్ లేదు.
yeah
నేను స్టార్టింగ్ లో అన్నట్టు, బహుశా టూ థౌజండ్ ట్వంటీలో అన్నట్టు, లడాక్ లో ఎక్కువ ఏరియాని తీసుకోవడానికి ఒకటే కారణం, వాళ్ళు మిలిటరీలీ వాళ్ళని టెస్ట్ చేసుకోవాలనుకున్నారు, డిప్లొమాటికల్లీ టెస్ట్ చేసుకోవాలనుకున్నారు, ఫారిన్ అఫైర్స్ లో టెస్ట్ చేసుకోవాలనుకున్నారు. Viable enemy in the world కేవలం ఇండియానే వాళ్ళకి, చైనాకి.
okay ఓకే
అది టెస్ట్ అయిపోయింది, వాళ్ళకి కంఫర్ట్ జోన్ లో అల్లేం కానీ మిలిటరీలీ వాళ్ళు దెబ్బతిన్నారు, డిప్లొమాటికల్లీ వాళ్ళు కొంచెం ముందు పై చేయవు, అది కూడా వాళ్ళకి చైనాకి ఏం పూర్తయిపోయింది.
Thank you very much V V Rao గారు, thank you very much. So చాలా అనాలిసిస్ ఇచ్చారు ఈ విషయం మీద. సో అదండి పరిస్థితి. మొత్తానికి చైనా మన భారతదేశంతో స్నేహహస్తం అయితే చాచుతోంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇందాక పెద్దలు అన్నట్లుగా రాబోయే పన్నెండు నెలలు పదమూడు నెలల్లో పూర్తిగా గంభీరమైన పరిస్థితులే కనబడుతున్నాయి ప్రపంచ పటంలో. ఎందుకంటే ఎక్కడ అన్ని చూస్తే యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, స్ట్రాటజికల్గా మార్పులు జరుగుతూ ఉన్నాయి, స్నేహము శత్రుత్వం అనే ఫార్ములాసు మారుతూ ఉన్నాయి. ఇవన్నింటి నేపథ్యంలో చైనా కూడా ఒక అడుగు ముందుకేసిందనే చెప్పాలి. భారత్తో స్నేహహస్తమే శ్రీరామ రక్ష అని చైనా ఫీల్ అయ్యే పరిస్థితికి వచ్చేసింది. ఎందుకంటే భారత్ స్ట్రాటజీస్ కూడా గత కొంత కాలంగా భారత్ చేస్తున్న స్ట్రాటజికల్ మూవ్స్ కూడా ఈరోజు చైనా తలొగ్గాల్సిన పరిస్థితికి వస్తోంది. అండ్ అమెరికాలో ట్రంప్ రావడం కూడా చైనాకు కొంత మింగుడుపడని పరిస్థితి కాబట్టి ఖచ్చితంగా భారత్ లాంటి ఒక ఎదుగుతున్న దేశం చైనాకు సపోర్ట్ ఉండాలనే ఉద్దేశంతో మొత్తానికి చైనా తన స్వార్థమైనప్పటికీ కొంత పూర్తిగా ఇండియాను వ్యతిరేకించకుండా కొంత స్నేహహస్తంతో ముందుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తోంది. ఈ విషయంపై మీరు కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.